వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గనక మనం పరిశీలన చేస్తే ఈరోజు జనవరి నెల పదవ తారీఖు, ఈరోజు బుధవారము. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శోభకృత్ నామ సంవత్సర దక్షిణాయనం హేమంత ఋతు మార్గశీర్ష మాసం కృష్ణపక్షం చతుర్దశి తిథి ఈరోజు రాత్రి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నది. అలాగే చతుర్దశి తిథికి అధిదేవత ఎవరయ్యా అంటే జ్యోతిష్ శాస్త్రంలో కలిపురుషుడు. అలాగే మూలా నక్షత్రం ఈరోజు రాక్షస నక్షత్రం. ఇరవై ఏడు నక్షత్రాలలో రాక్షసుడు అధిదేవతగా ఉన్నటువంటి ఏకైక నక్షత్రం మూలా నక్షత్రం. ఈరోజు రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు మూలా నక్షత్రం ఉన్నది. కాబట్టి ఈరోజు నవజాత శిశువులు ఎవరు పుట్టినా కూడా ఖచ్చితంగా వారు శాంతి చేసుకోవాలి. అలాగే ఈ రోజుకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటయ్యా అంటే మాస శివరాత్రి. ఈరోజు ఈ మాస శివరాత్రి అమావాస్య ముందు చతుర్దశి తిథి పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిని కలిగించేటువంటి రోజు. ప్రత్యేకించి గ్రహదోషాలు, అలాగే విపరీతమైనటువంటి కష్టాలు అనుభవిస్తూ ఉన్నటువంటి వారు, అలాగే చాలా అనారోగ్య సమస్యలు అనుభవిస్తూ ఉన్నటువంటి వారు, అపమృత్యు దోషాలని సైతం మనం తొలగించుకోవాలి అంటే ఈరోజు ఖచ్చితంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చెయ్యాలి. ప్రత్యేకించి ఈ చతుర్దశి తిథి రోజున ఉపవాసం ఉండి పరమేశ్వరుడికి గనక అభిషేకం చేసుకోగలిగితే, ఏకాదశ ద్రవ్యాలతోటి రుద్రాభిషేకం గనక మహన్యాసపూరితంగా చేయగలిగితే ఖచ్చితంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు ఉన్నటువంటి యోగ కరణాలను చూస్తే ధ్రువం, భద్ర, శకుని యోగ కరణాలు ఉన్నాయి. ఈరోజు అమృత ఘడియలను గనక పరిశీలనం చేస్తే మధ్యాహ్నం ఒంటి గంట పదహారు లగాయతు రెండు యాభై ఒకటి వరకు శుభ సమయం, అంటే శుభకాలము అంటారు. అంటే ఆల్మోస్ట్ ఒంటి గంట పావు నుండి మూడింటి వరకు కూడా శుభకాలం ఉన్నది. అలాగే పగల దుర్ముహూర్తం ఉన్నది పదకొండు నలభై ఐదు నిమిషాల లగాయతు పన్నెండున్నర వరకు ఉన్నది. సాయంత్రం వర్జ్యం ఉన్నది ఆరు టు ఏడున్నర వర్జ్యం ఉన్నది. అలాగే ఈరోజు ప్రత్యేకించి ఈ శివరాత్రి రోజున ఎవరైతే పరమశివునికి ప్రీతిగా అప్పుల బాధ ఉన్నటువంటి వారు, అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు వాయిదా పడుతూ ఉండేటువంటి వారు, మా దగ్గరలో ఉండేటువంటి దేవాలయాల్లో చక్కగా లీలా కళ్యాణాలు చేస్తారు.
పరమశివుడికి ఎవరైతే ఈ మాస శివరాత్రి రోజున లీలా కళ్యాణం జరిపించుకుంటారో వారి అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఈరోజు ప్రత్యేకించి ఉత్తర దిక్కు ప్రయాణం అనేటువంటిది కలిసి రాదు. అందువల్ల ఉత్తర దిక్కుకి ఎవరైనా ప్రయాణం చేయదలిసి వచ్చినప్పుడు వారు ఒక తూర్పుకి వెళ్ళి ఉత్తరానికి వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. ఈరోజు వారాధిపతి బుధగ్రహం ధనురాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన అనుకూలించేటువంటి రాశులు అంటే కర్కాటకం కానీ, సింహం కానీ, కన్య కానీ, వృశ్చికం కానీ, కుంభం కానీ ఈ ఐదు రాశుల వారికి కూడా ఈరోజు చాలా విశేషమైనటువంటి శుభకాలము ఉంటుంది. వారు తలపెట్టినటువంటివన్నీ కూడా జయంగా సాగుతూ ఉంటాయి. అలాగే చంద్రుడు ధనురాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ చంద్ర సంచారం అనుకూలించేటువంటి మిథునం కానీ, కర్కాటకం కానీ, తులారాశి కానీ, ధనురాశి కానీ, మీనం కుంభరాశుల వారు కానీ వీరికి కూడా ఈరోజు చంద్రబలం ఉంటుంది కాబట్టి అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఓం నమః శివాయ పరమేశ్వరుని యొక్క పంచముఖాల్ని తలుచుకుని పరమేశ్వరుని యొక్క తత్పురుషుడు, అఘోరము, ఈశానము, అలాగే వామదేవము, సద్యోజాతం అనేటువంటి పంచముఖాల్ని తలుచుకుని ఒక్కసారిగా ఈరోజు నమస్కారం చేసుకోండి. పరమేశ్వరుని యొక్క దేవాలయంలో దీపారాధన చెయ్యండి. ప్రదోష కాలంలో మీరు అనుకున్నటువంటివన్నీ అవుతాయి. ఏ భయంకరమైనటువంటి సమస్యలను సైతం తేలిగ్గా తీసి పాడేయగలిగేటువంటి శక్తి భగవంతుడికి ఉన్నది, పరమేశ్వరుడికి ఉన్నది. కాబట్టి ఈరోజు చక్కగా భగవద్ ధ్యానంలో గడపండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.